తర్వాత తెలుసుకుందామండి.
ష్యూర్.
హలో,
నా పేరు గీత అండి, రాజమండ్రి నుంచి ఫోన్ చేస్తున్నాను.
రైట్,
నాకు నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి టీ నడుము నొప్పితో బాధపడుతున్నానండి.
హ్మ్.
ఓకే,
నాలుగు సంవత్సరాలు.
హ్మ్.
హలో,
వింటున్నాం, చెప్పండి.
చెప్పండమ్మా.
నాలుగు సంవత్సరాల నుంచి నడుము నొప్పితో బాధపడుతున్నానండి. వంగోలేను, ఏ పని చేయలే చేసుకోలేకపోతున్నానండి. అప్పుడు నాలుగు సంవత్సరాలు ఆయుర్వేదం డాక్టర్ గారి దగ్గరికి వెడితే వాతం అని చెప్పి, కీళ్ళవాతం అని చెప్పి మందులు వాడాను, అయినా తగ్గలేదు. అలోపతికి వెళ్ళానండి. ఆయనేమో బోన్ టీబీ ఉంది మీకు అని చెప్పి పది నెలలు వాడించారండి మందులు, అయినా ఇంకా తగ్గలేదండి. మళ్ళీ కీళ్ళవాతం అని చెప్పి మందులు వాడడం మొదలెట్టారు మొదలెట్టించారు. ఇప్పుడు నాకు ఫిజియోథెరపీ వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా?
యా, డాక్టర్ గారు చెప్తారు.
హ్మ్. అమ్మా మీకు బోన్ టీబీ అంటున్నారు గదా! అసలు బోన్ టీబీకి వాళ్ళు చేసిన పరీక్షలేంటి? ఆ ఆ పరీక్ష రిపోర్ట్‌లేమన్నా ఉన్నాయా మీ దగ్గర?
I ఐసీఆర్ ఐసీ ఐసీఆర్ఐ ఏదో ఉంటుంది కదండి టెస్ట్, ఆ టెస్ట్ చేయించారండి.
హ్మ్. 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 ఎంత సివియారిటీ ఉందన్నారమ్మా?
ఇరవై ఇరవై పర్సెంట్ ఉంది, ఇరవై పర్సెంట్ ఉందండి అది.
ఎంతమ్మా?
Twenty percent.
మరి దానికి వాళ్ళేం చెప్పారు మీతోటి? ఆపరేషన్ అన్నారా? మందులన్నారా? ఏం చెప్పారు?
మా ఎంఆర్ఐ తీయించారండి. ఎంఆర్ఐ తీస్తే అందులో ఏ ప్రాబ్లము కనబడలేదండి. వాళ్ళు అంటున్నారు, ఓ మేడం అన్నారు ఇది బాగా పాడైతే కానీ ఎంఆర్ఐలో రాదు, టెస్ట్లో దొరకదు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అదండి. అది నేను
అంటే బోన్ టీబీ అంటే అమ్మ స్పైన్‌లో ఏ ఏరియాకొచ్చిందో చెప్పారా? అంటే మనకి పైనుంచి నడు మెడ దగ్గర నుంచి నడుము వరకు రకరకాల
లం లంబార్ రీజియన్ అంటారు కదండి, అది అదని అనుకున్నారండి.
ఆ! ఆ!
అదే టెస్ట్ చేయించారండి. ఎంఆర్ఐ టెస్ట్లో ఏమీ లేదు.
హ్మ్. అంటే వీళ్ళిప్పుడు వేరే టెస్ట్ అన్నారు కదా! లంబార్‌లో ఎక్కడొచ్చింది చెప్పారు? L one, L two, L three, L four, L five.
అది వాళ్ళు ఏం చెప్పలేదండి అసలు, వాళ్ళకి తెలియట్లేదు. ఆ టెస్ట్లో ఏమీ కనబడలేదు.
హ్మ్. అమ్మ ఒక పని చేయండమ్మా మీరు. అది దీనికి మీరు కండరాలకు సంబంధించిన వ్యాయామాలు చేసుకుంటూ దానిలో కొంచెం ఒత్తిడి కలగకుండా, అంటే ఇప్పుడు టీబీ బోన్ అయినా ఏ బోన్ అయినా కూడా వీక్ అయిపోతదమ్మ. ఎముక అనేది బలహీనపడిపోతుంది. దాని చుట్టూ ఉండే డిస్క్ ఏదైతే ఉందో అది కూడా ఒత్తిడికి గురవుతుంటది చాలా. సో దీనికి మిషనరీ కాకుండా ఒక హాట్ థెరపీ కానీ కోల్డ్ థెరపీ కానీ, ఈ థెరపీతోటి మీరు అది కూడా అగ్రెసివ్గా కాదు, దానికి ఒక టెక్నికల్గా చేయాలన్నమాట. అంటే మరీ టూ మచ్ హీట్ పెట్టకూడదు, టూ మచ్ కోల్డ్ పెట్టకూడదు. మీకు దానికి ఒక లెవెల్ ఉంటుంది. దాన్ని కండరాల వరకు డీప్ టిష్యూస్కి వెళ్లకుండా కండరాల పై భాగం వరకు వచ్చేలా చేస్తూ దాని చుట్టూరు ఉండే సాఫ్ట్ టిష్యూని హీల్ చేసుకుంటూ కొంచెం రికవరీ తీసుకురావాలమ్మా. తీసుకువచ్చి ఎప్పుడైతే మీకు ఈ కండరాల వ్యాయామాలు ఇవన్నీ చేస్తారో కొంతవరకు రికవరీ ఉంటుంది. డెఫినెట్గా మీకు పెయిన్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఇప్పుడున్నంత నొప్పి అయితే ఉండదు, ఖచ్చితంగా తగ్గుతుంది. దీనితో పాటు ఇంకోటి ఏంటిదంటే మీరు ఉట్టి దీని వరకే చెప్పారు, మీకు షుగరు, బీపీ, మీ ఏజు ఇవేమీ తెలీదు. ఇవన్నీ కూడా మీ-, మీకు కేటగరైజ్ అవుతాయి. అంటే ఏంటిదంటే పరిగణలోకి తీసుకోవాలన్నమాట ఇవన్నీ.
తీసుకొని షుగర్ ఒకవేళ ఎలివేటెడ్లో ఉందంటే తక్కువ చేయాలి. ఈఎస్ఆర్ ఒకటి, మీ బాడీలో ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి, దీనికి సంబంధించిన రక్త పరీక్ష ఒకటి చేయించుకోవాలమ్మా మీరు. దాంట్లో చూసి దాంట్లో ఏమైనా ఎలివేషన్స్ ఉన్నాయి అనుకోండి, దానికి తగ్గట్టుగా మళ్ళీ మెడికేషన్ స్టార్ట్ చేయాల్సింది వస్తుంది. ఎప్పుడూ కూడా ఒక దా పర్టికులర్ దాన్ని పట్టుకొని మనం ఉండలేమమ్మా, దానికి అసోసియేటెడ్ ఏమైనా ఉన్నాయా లేవా అనేది కూడా చూసుకోవాలి. అవేమీ లేవు, ఇది ఒకటి మాత్రం ఇబ్బంది పెడుతుంది అనుకున్నప్పుడు డెఫినెట్గా దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేసి ఇంకా బెటర్గా ట్రీట్మెంట్ చేయొచ్చు. సో నన్ను అడిగితే ఫిజియోథెరపీ ద్వారా దీనికి చాలా మంచి సొల్యూషన్ అయితే ఉంది అకార్డింగ్ టు పెయిన్ మేనేజ్మెంట్. ఇంకొకటి ఏంటిదంటే మీకుండే వీక్నెస్ వల్ల మీరు ఏ పని చేయలేకపోతున్నారు కాబట్టి ఫిజియోథెరపీలో మీకు తీసుకునే ఫుడ్, దాంట్లో ఉండే పోషకాలతో పాటు కూడా న్యూట్రిషన్తో పాటు కూడా ఈ ఎక్సర్సైజ్లు అనేవి నేర్పిస్తారన్నమాట.
రైట్ డాక్టర్ గారు, బెటర్ ఒకవేళ హైదరాబాద్ రాగలిగితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది.